ఒంటరిగా వేధిస్తూ బ్రతుకుతూ నీ బ్రతుకును చూస్తున్న దేవుడు, నీ గుండె వేదనను ఆయన గ్రహిస్తున్నవాడు, గుండెల నిండా నింపబడిన కృంగుదలను చూస్తున్న పరమ తండ్రి నా దేవునికి నిన్ను కూడా సత్కరించే టైం ఉంది, నిన్ను కూడా ఘనపరిచే టైం ఉంది. ప్రార్థించుతూనే ఉండు, ధైర్యంగా నిలబడుతూనే ఉండు, వెనుతిరగవద్దు, కలవరపడవద్దు. నీ భర్త నిన్ను గౌరవించట్లేదా? లేక నీ భార్య నీకు విలువట్లేదా? లేక నీ అన్నదమ్ములు నిన్ను పట్టించుకోవట్లేదా? లేక నీ బంధువులు నీకు ఎలివేసినట్లు చూస్తున్నారా? భయపడవద్దు. ఒకరోజు నీ కొరకు సిద్ధపరచబడింది. ఆయన నీ మీద తైలాభిషేకాన్ని కుమ్మరించబోతున్నాడు. వారందరి ముందే వారందరి ముందే సత్కరించబడబోతున్నావు. అట్టి కృప మనకిచ్చును గాక. ఆమేన్.